ఆ పని చేస్తున్నట డాక్టర్ల పని కూడా రూబోలు వచ్చి చేసిపోతే మరి మనిషి సంగతి ఏందని చెప్పి మేము అనుకుంటున్నాం మనిషి ఏం చేయాలి మరి అని అనుకుంటున్నా ఇప్పటికే నాకు తెలిసి మరి బిహెచ్ఎల్ గురించో లేకపోతే ప్రభుత్వ పరంగా ఉండేటువంటి దాన్ని పనిచేస్తున్నాము లక్ష రూపాయలు జీతం వస్తుంది లక్ష ఇరవై వేల రూపాయలు కూడా జీతం తీసుకుంటారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత వెయ్యి రూపాయల రెండు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది ఆర్టీసీ బిహెచ్ఎల్ ఇవాళ సింగరేణి ఇవాళ అనేక కార్పొరేషన్లో జిద్దక కానీ పిఆర్సి వస్తలేదు మాకు డిఏ కూడా వస్తలేదు అని చెప్పి చెప్పినప్పుడు నేను మంత్రి దగ్గరికి మాట్లాడి లాభ నష్టాల మీద ఆధారపడి పిఆర్సి ఇచ్చే పరిస్థితి వచ్చింది అన్నారు అన్న లాభ నష్టాలు నిజమే కావచ్చు కానీ మనిషికి ప్రతి సంవత్సరం నాలుగు శాతమో ఐదు శాతము ఎకనామికల్ రిసిషన్ ఉంటుందని ఇన్ఫ్లేషన్ ఉంటుందని మాత్రం తెలుసు కదా మరి ఆ ఐదు శాతం కూడా పెంచకపోతే వాళ్ళు ఉంటుంది తిరోగమనం ఉంటుందా ఒకప్పుడు గొప్పగా ఏ బయట ఉద్యోగం దొరికినా కూడా పక్కకు పెట్టి గవర్నమెంట్ ఉండాలని చెప్పి ఆ బిఎస్ఎల్ అయితే గింత పనిష్మెంట్ ఏంటని చెప్పి అన్నప్పుడు వాళ్ళందరూ మాట ఒకటే లాభం లేదు కాబట్టి వేయలేమని చెప్పాను నువ్వు సస్తవా బత్తవా సంబంధం లేదు లాభం అంటే గంత కారణమైన పరిస్థితి అది కొడుకులు కూడా బుల్కర్ మా యోజనలో ఒక పద్ధతి ఉండేది నేత కార్ ఉండేది అది అరవై అయిన తర్వాత వాళ్ళకేమో గొప్పగా చూసుకునేది ఎందుకంటే చనిపోతే మాకు ఇదే లాభం వస్తుంది అని చెప్పి పెన్షన్ వచ్చే కుటుంబాలలో కొడుకులు చూసుకున్నట్టుగా బిడ్డలు చూసుకున్నట్టుగా తల్లిదండ్రులని పెన్షన్ రాని కుటుంబాల్లో చూసుకోరు ఎప్పుడు తీసుకుపోతావు ఎప్పుడు పోతావో చూస్తారు అంటే కనిపెంచిన అమ్మా నాన్న కూడా అన్నం పెట్టిన దుస్థితి ఇది ఏం సంస్కారము ఏం కథలో అందరు కాదు కానీ కొన్ని ఉన్నది రెండో బాధాకరమైన విషయం ఏంటంటే మనం గొప్ప చదవాల వాడు గొప్ప సదవాలంటే వాడు చదివిన వాడు అమెరికా ఎక్కడ వేడు చివరికి చచ్చిపోతే కూడా రాని పరిస్థితులు అది బియ్యం ఇచ్చిన పక్కన చచ్చిపోతే కూడా రాని పరిస్థితులు అది ఇలా అనేక మనం చెప్పుకుంటూ పోతే ఒక గంటలు చెప్పినా కూడా పోదు కాబట్టి పెన్షన్ లేని కుటుంబాలలో తల్లిదండ్రులకు ఉండే ట్రీట్మెంట్ ఎందుకు కావాల్సి చూసిన వాళ్ళం ఇవాళ అమెరికాకు పంపిస్తే వాళ్ళు బాగా గొప్పగా సెటిల్ అయిన తర్వాత మనకిక్కడ ఏమైనా ఆపదలిస్తే దీనంగా బతకాలని ఎట్లా చూసినాం మనం ఇవాళ అట్లాంటి కుటుంబాలకు ఒక మానసిక ఉల్లాసం ఒక ధైర్యం అన్నిటికీ మిక్కిలి రిటైర్డ్ ఉద్యోగులకి కావలసింది ఒక దిక్కున్నటువంటి భరోసా కావాలి ఆ భరోసా ఇస్తున్నట్టుగా నేను భావిస్తా ఉన్న ఒక ధైర్యాన్ని ఒక భరోసాని తర్వాత అదేసి ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత ఈ కార్యక్రమం మొదలైన తర్వాత దీన్ని ఎవరు ఆపలిగా నాకు తెలిసి మల్లారెడ్డి గారు ఇప్పుడు ఐదు వందల ఐదు వందలు డెఫినెట్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రిటైర్డ్ ఉద్యోగులంతా కూడా మీ యాక్టివిటీ చూసి మనిషి ఇప్పుడు చివరికి ఏం కోరుకుంటుంటే బంధాన్ని కోరుకుంటాడు మానవ సంబంధాన్ని కోరుకుంటాడు ఆశలు కోరుకుంటాడు గౌరవాన్ని కోరుకుంటాడు ఏదైనా ఆపదొస్తే ఇక్కడ చెప్పుకునేటువంటి ఓ వేదికను కోరుకుంటాడు కాబట్టి అవన్నిటి పరిష్కార వేదిక మీ వేదిక అయింది అలా అన్నిటి పరిష్కార వేదిక కాబట్టి డెఫినెట్గా మీరు మీకు మల్లారెడ్డి గారు సరే వారు సహాయం చేసిన వాళ్ళకు సంపద కుదవలేదు దాతృత్వానికి కొదవలేని దేశం భారతదేశం గుర్తుపెట్టుకోండి దాతృత్వాన్ని కుదవలేదు ఇక్కడ ఏదో రకంగా తప్పకుండా వస్తాయి వారు చెప్పినట్టుగా వారే కాకుండా నా నా నేను నాకు నేర్పడితే బిజినెస్ చేసుకున్నాను కానీ మల్లారెడ్డి అంత పెద్దోదు కాదు నేను మల్లారెడ్డి నేను ధర్మాన్ని నమ్ముకునేవాడిని ఫస్ట్ న్యాయం నమ్ముకున్నాండి ప్రజ ప్రజలు నమ్ముకున్నాండి శ్రమను నమ్ముకున్నాండి ఆయన కూడా గదే చెప్తాడు కానీ నమ్ముకున్నాడు కానీ నేను ఇది నమ్ముకున్నాడు కాబట్టి కానీ ఒక్కడు మాత్రం ఆపదలో ఉన్న బిడ్డ అంటే మాత్రం తప్పకుండా ఆదుకునే శక్తులు ఉండేది పిలిస్తే పలుకుట ఉండాలి మీకు ఇవాళ మా ఎంపీ అంటే సమన్యత కొనసాగించి ఈ మానవ సంబంధాల పరంపరని మరింత విస్తరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు